ఇంట్లో ఏర్పడిన నెగిటివిటీని తగ్గించుకునేందుకు, వాస్తు దోషాలను తొలగించుకునేందుకు ఉప్పు చాలా మంచి పరిష్కారం. ఏ విధంగా ఉపయోగించాలో ఇక్కడ తెలుసుకుందాం. ఉప్పుతో అనుబంధాలు బలోపేతం. రాక్ సాల్ట్, దీనినే సైంధవ లవణం అని కూడా అంటారు. దాన్ని ప్రధాన ద్వారం రెండు వైపులా చిన్న చిన్న గిన్నెల్లో వేసి పెట్టాలి. అందంగా కనిపించేందుకు రంగులు కూడా కలిపి వాడవచ్చు. ఇది అనుబంధాలను పెంపొందిస్తుంది. ఈ చిన్న పరిహారం జీవితంలో పెద్ద మార్పు తెస్తుందని శాస్త్రం చెబుతుంది. చెడు దృష్టి నుండి కాపాడుతుంది. చెడు దృష్టి వల్ల అనుబంధాలు చెడిపోవటం, అనారోగ్యాలు కలగటం వంటి దుష్ప్రభావాలు ఉంటాయి. ముఖ్యంగా పసిపిల్లలు ఇలా చెడు దృష్టి వల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు. దిష్టి తీసేందుకు ఉప్పును అనాదిగా వాడుతుంటారు. పిడికెడు ఉప్పు తీసుకుని తిప్పి పడేస్తుండటం మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాము. ఉప్పు చెడు దృష్టిని తొలగిస్తుంది. వాస్తు దోషాలకు ఇంట్లో ఏర్పడిన నెగిటివిటీని ఉప్పు తొలగిస్తుంది. ఉత్తరం లేదా ఈశాన్యం వైపున బాత్రూంలు ఉండకూడదు. ఇలాంటి సందర్భాలలో గిన్నెలో ఉప్పు తీసుకుని దిక్కులను సంతులన పరిచేందుకు ఆయా దిక్కుల్లో ఉంచటం అవసరం. ఆరోగ్యం కాపాడుతుంది. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా లేదంటే డిప్రెషన్ వంటి మానసిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక చిన్న గిన్నెలో ఉప్పు నింపి అనారోగ్యంతో ఉన్న వారికి దగ్గరగా పెడితే వారిలోని నెగిటివిటీని తొలగించి వారు త్వరగా కోలుకునేందుకు దోహదం చేస్తుంది. నెగిటివ్ ఆలోచనలు తొలగిస్తుంది. నెగిటివ్ ఆలోచనలు అదే పనిగా వేధిస్తుంటే ఒక చిటికెడు సైంధవ లవణం స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. క్రమంగా ఇలాంటి ఆలోచనలు తగ్గి సంతోషకరమైన జీవితం లభిస్తుంది. పరిసరాల్లో నెగిటివిటీ తగ్గిస్తుంది. ఇంట్లో ప్రశాంతత లోపించి ఇంట్లో ఎప్పుడూ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకు వాదనలు జరుగుతుంటే, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు వేధిస్తుంటే, అకారణ ఖర్చులు ఎదురవుతున్నాయంటే ఇంట్లో ఏదో నెగిటివ్ ప్రభావం ఉందని అర్థం. ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా ఉప్పు కలిపి ఇల్లు శుభ్రం చేస్తే ఇంట్లో నుంచి నెగిటివిటీ దూరం అవుతుంది. ఉప్పుతో ఇంట్లో పాజిటివ్ ఆవరించటం మాత్రమే కాదు, నెగిటివిటీ దూరం అవుతుంది కూడా.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.